ఎప్పటి నుంచి తాగే అలవాటు ఉంది? మైక్ దగ్గర పెట్టు.
మమ్మీ, అక్కడ గద్వాల్ సభలోనికి నేను వచ్చిన లాస్ట్ మీటింగ్కి వచ్చిన.
గద్వాల మీటింగ్స్కి వచ్చావు. ఎంతకాలం నుంచి అలవాటు ఉంది?
నాకు 4 ఇయర్స్ నుంచి అలవాటు ఉంది.
4 ఇయర్స్. ఏం జరిగింది గద్వాల సభల్లో?
అక్కడ డాడీ త్రాగోతులు అందరూ లేవండి, వారి గురించి ప్రార్థన చేస్తా ఉన్నాడు.
నిలబడ్డావు.
అక్కడ ప్రార్థన చేసిన మమ్మీ.
అప్పటి నుంచి మానేసావు.
అప్పటి నుంచి అసలు మందంటే నాకు చాలా ఇదైపోతుంది.
అంటే ఆ గద్వాల నవంబర్లో అయ్యాయి.
అసలు
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమి లేదు.
ఏమి లేదు, ఇక్కడ రాలేదు. ఈ సాక్ష్యం చెప్పాలి, మమ్మీ డాడీ మీటింగ్ ఎక్కడుంది ఏం కదా నాకు తెలియక కాల్స్ యూట్యూబ్లో కాల్ చేసి వెతుకొని వెతుకొని ఈ రోజు వచ్చిన.
వెతుక్కొని వచ్చావు. అప్పుడు త్రాగు నుంచి విడుదల పొందావు.
గద్వాల్ విడుదల పొందిన వెళ్తున్నా.
మందిరానికి వెళ్తున్నావు.
గద్వాల నుంచి వచ్చిన ఇక్కడ.
గద్వాల్ దేవునికి నమ్మకంగా ఉన్నావు.
నమ్మకంగా ఉన్నా.
ఎవరు నిన్ను మార్చింది తాగుడు నుంచి?
ఏసయ్య.
ఏసయ్య. Praise lord. చెప్పు నాన్న, నిలబడు, అటు నిలబడు, చెప్పు.
నేను 20 ఇయర్స్ నుంచి నేను తాగుతున్నా నేను. కానీ ఇక్కడికి వచ్చిన ఒక 4-5 ఇయర్స్ నుంచి నేను వస్తున్నాను. 4 వీక్ 5 వీక్ నుంచి వస్తున్నా మమ్మీ. నేను 4-5 వారాల నుంచి వస్తున్నా.
4 వారాల నుండి వస్తున్నావు.
లేదంటే నేను ఈ 4-5 వారాల నుంచి నాకు తాగుడు నుంచి నాకు దేవుడు నాకు స్వస్థత పరిచిండు. నాకు విరక్తి కాదు, అసలు ఆ తాగుడు అంటే వాళ్ళని చూస్తుంటే ఎంత అసహ్యం అనిపిస్తుంది అంటే నా జీవితంలో నా ఒక సెకండ్ గురించి నేను ఎప్పుడు ఊహించుకోలేదు.
విరక్తి ఇచ్చాడు.
4 వారాల నుంచి నేను అక్కడ నిలబడి నేను సాక్ష్యం చెప్దాం చెప్దాం అనుకుంటున్నా కానీ చెప్పలేకపోతున్నా. ఈరోజు ధైర్యంగా వచ్చి నేను చెప్తున్నా. ఇది నమ్మే మాట ఇది. ఇంకో సాక్ష్యము, నేను చెప్పులు కుట్టుకునేటోని, నేను ఒక దగ్గర పని చేస్తుంటే నేను ఆ పని చేసుకుంటే దేవుణ్ణి అడుగుతుంటే, దేవా నాకు ఎక్కడ ఒక చిన్న అడ్డా చూపెడితే నేను మంచిగా నేను ఒక బిజినెస్ చేసుకుంటా అనేసి డైలీ ఒక పని చేసుకుంటున్నా. కానీ ఈ రోజు నాకు దేవుడు అంటున్నాడు, అడిగి చూడు ఇవ్వబడును అన్నాడు. మమ్మీ ఇంత మంచి ఏరియాలో నాకు ఒక మంచి స్పాట్ ఇప్పించిండు, మంచి మనుషులను ఇప్పించిండు. అది బిజినెస్ అనే కాదు, ఫోన్లో బిజినెస్ ఇప్పించిండు, ఆ బిజినెస్ కూడా చేసుకుంటున్నా, ఈ బిజినెస్ చేసుకుంటున్నా. అక్కపక్క వాళ్ళు నాకు ఎట్లాంటిది తిండి గురించి కూడా వాళ్ళు ఎంత హ్యాపీగా చూసుకుంటున్నారంటే ఏ జన్మ రుణమో వాళ్ళకి తెలియదు. కానీ ఆ దేవునికి మహిమ కలిగిన కాక. మొన్న దావత్లో కూడా మా వాళ్ళు అన్నారు, పిచ్చి పిచ్చి నాటకాలు చేయకు, కూర్చొని పెగ్గేసుకోరు అన్నారు. అలా నువ్వు పెగ్గేసుకో, నేను ఇప్పుడు వస్తున్నాను బయటికి వెళ్ళిపోమాము. నేను తెలుసు వాళ్ళు తాగేది తాగుతున్నారు, ఫుల్ లోడ్ అయిపోయినారు. నేను ఆరామ్సే నేను ప్రేయర్కి వచ్చేసిన మమ్మీ సండేకి అట్లా అనేసి.
పెగ్గు లేదు, ఏమి లేదు ఇప్పుడు.
పెగ్గా ఆ బాటలు చూస్తే నెత్తి వాళ్ళ కొట్టాలనిపిస్తుంది సిస్టర్. ప్రామిస్ 101% దేవునికి మహిమ కలుగునే కాక. ప్రతి మనిషిని నమ్మండి, ఇది అబద్ధం కాదు. ఇది నా జీవితంలో 20 సంవత్సరాల సంది నా భార్యలో నేను తాగుడు మానేస్తాను కంపల్సరీ. నేను తాగకుండా ఎంత పెద్ద అప్పులో కానీ, ఎంత పెద్ద ప్రాబ్లంలో, ఎంతవరకు కష్టంలో కానీ కంపల్సరీ పెగ్గు వేయాల్సిందే. నేను లేదు ఎక్కడ ఫంక్షన్లో పోయినా పెళ్ళి అయిన దానికి నా పెళ్లి పిల్లాడు ఎక్కడ వెళ్ళిపోయినా నాకు తెలియదు సమస్య కాదు. ఆ బార్లకి వెళ్ళి మాత్రం బయటికి వెళ్ళకపోతుండే తెలుసా. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చెప్తున్నా, మొత్తం ఆ దేవుడికి మొత్తం అంకితం అయిపోయినా.
మనిషే మారిపోయా.
మనిషి కాదు, నా జీవితం, నా లైఫ్, నేను ఎట్లా మారిపోయినా నాకు తెలియదు.
మంచి వ్యాపారం ఇచ్చాడు.
పచ్చి వ్యాపారం నేను కలలో కూడా ఊహించుకోలే నేను తెలుసా. సండే సండే మార్నింగ్ రావాలని మమ్మీ. సండే సాయంత్రం మాత్రం 101% ఇక్కడికి రాకపోతే నాకు నిద్ర రానే రాదు నాకు.
ఖచ్చితంగా రావాలి.
ఇక్కడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రావాలని రావాలి బస్ కదా సండేకి అట్లనే.
యేసయ్య ఉన్నాడు.
ఏసయ్య ఉన్నాడు కాదు, ఏసయ్య ఉన్నాడు. 101% ఏసయ్య ఉన్నాడు, లేడనే సమస్యనే లేదు. నా పక్కకు నా హృదయంలో ప్రతి బిడ్డల మనసులలో ఉండాలనేసి దేవునికి మహిమ కలుగును కనుక నేను కోరి కోరి మరీ కోరుతున్నాను.
Praise Lord,
101%.
Thank you, Lord.
praise Lord. చూడండి, ఇంతమంది ఇలాంటి వాళ్ళు మారుతున్నారు. జీవితం ఇంతగా మార్చిన ఏసైకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలమండి కదా. ఇన్ని సంవత్సరాల త్రాగుడనే బానిసత్వం నుంచి ప్రభు విడిపించాడు. అంతేకాక సొంత వ్యాపారం ఇచ్చాడు, చక్కగా మందిరానికి వస్తున్నాడు. ఈరోజు ప్రభు సాక్షిగా ఉన్నాడు. త్రాగుడంటే విరక్తి వచ్చింది, ఏసై అంటే ప్రేమ పెరిగింది. నువ్వు కూడా CSI PG కాలేజీకి రా. ఈయన చరిత్రను మార్చిన దేవుడు నీ చరిత్ర కూడా మారుస్తాడు. Praise Lord, praise Lord.
Praise Lord.
ప్రతి సండే ఈవినింగ్ 5 నుంచి 9 పరిశుద్ధాత్మ దేవుడు అనేటువంటి సబ్జెక్ట్ ఇక్కడ జరుగుతున్నది.
Yes.
అనేక మంది ఆత్మాభిషేకంతో చూడండి, ఎంతమంది వేల ప్రజలు ఈ Ground లో మొదటి శతాబ్దంలో ఏ అభిషేకం, ఏ మంట Pentecost దినమున దిగిందో అదే అభిషేకం పొందుతున్నారు.
Yes. Yes. I'm a lot.
ఈ రోజు వరకు చచ్చిన క్రైస్తవ జీవితం జీవిస్తుంటే రా CSI PG కాలేజీకి, నీవు అంత్య దినముల్లో మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తానని వాగ్దానం చేసిన దేవుని అభిషేకం దిగబోతున్నది.
I'm a lot.
నీవు, నీ కుటుంబం, నీ సంఘం మండే దినాలు ఈ దినాలు.
I'm a lot.
అందుకనే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆహ్వానిస్తుండగా రా ఈ సభకి. ప్రతి సండే ఈవినింగ్ జరిగే 5 నుంచి 9 ఆరాధనకి రా. ఇన్ని వేల మంది ప్రజలతో కలిసి నీవు కూడా దేవుని ఆత్మతో నింపబడి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయబోతున్నావు. Cancer patient.
हाँ, Breast.
ఏం క్యాన్సర్ అమ్మా? Breast cancer.
हाँ, 1.5 साल से।
ఎంతకాలం నుంచి బ్రెస్ట్ క్యాన్సర్?
हाँ।
1.5 ఇయర్ నుంచి.
हाँ, ये सर्जरी हो गया, सब हो गया मेरा।
ఎప్పుడు వెళ్ళి రిపోర్ట్ తీసుకున్నావు?
फिर डॉक्टर बोला थोड़ा डेंजर है, फिर से आने का चांसेस है।
నెక్స్ట్ టైం వస్తుందని చెప్పారు.
फिर हाँ, नेक्स्ट।
అర్థమైందా మీకు? సెకండరీ కూడా వస్తుందని చెప్పారట డాక్టర్స్ మళ్ళీ, ఎందుకంటే గ్యారంటీ ఉండదు క్యాన్సర్.
हाँ।
అందుకనే ఆమెకు మళ్ళీ వస్తుందని చెప్పినా ఆమె 3 నెలల నుండి వస్తుంది. లాస్ట్ సండే దైవజనుడు ఒక మాట చెప్పాడు, మీరు వెళ్ళండి తప్పకుండా మీకు రిపోర్ట్స్ నార్మల్ వస్తాయని. వెళ్ళింది, రిపోర్ట్ తీసుకుంది, నార్మల్ వచ్చింది, క్యాన్సర్ లేదని గట్టిగా చప్పట్లు కొట్టాలి.
నేను అపోస్తుల అభిషేకం కోసం నేను మనసులో సిద్ధపడి వచ్చాను. దేవుడు అనుకున్న రీతిగా అపోస్తుల అభిషేకంతో నన్ను అభిషేకించారు. ఆ అనుభవంలోనికి నేను వెళ్ళాను.
పరిశుద్ధాత్మ అనుభవం అనేది ప్రతి ఒక్క క్రిస్టియన్కి ఉన్నట్లయితే దేవుని యొక్క మహిమ అనేది భూమి మీద మనం చూడగలం అనే విషయాన్ని ఈరోజు మెసేజ్ ద్వారా నేను గ్రహించాను.
క్రైస్తవంలో చాలామంది మొదటి అనుభవంలో ఉన్నారు. వారందరూ కూడా రెండో అనుభవంలోకి రావాలంటే బ్రదర్ ప్రవీణ్ గారు ఇస్తున్న మెసేజ్ని బట్టి అనేకులు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు.